Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ కాకరకాయ కారం అండి. ఈ కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా నేను ఒక హాఫ్ కిలో కాకరకాయలని తీసుకొని వీటిని టూ సైడ్స్లా ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని వీటిని మొత్తం గుండ్రంగా రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా కొంచెం సన్నగానే కట్ చేసుకోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఈ కాకరకాయలని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు ఒక టెన్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇవి ఇలా పూర్తిగా చల్లారాక చేతితో నలిపితే ఇలా విరిగిపోవాలండి, వీడియోలో చూస్తున్నట్టు. ఇలా మొత్తం నలుపుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మరొక కడాయి గ్యాస్ పైన పెట్టుకొని అందులో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎండుమిరపకాయలను వేసుకొని వేపుకోవాలండి దోరగా. వీడియోలో చూస్తున్నట్టు ఇలా వేపుకున్నాక వీటిని సపరేట్ చేసుకోండి. అలాగే హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని దోరగా వేపుకోవాలి. వేపుకున్నాక పావు కప్పు ధనియాలను వేసుకోవాలి. అలాగే పావు కప్పు నువ్వులను వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని ఒక టూ మినిట్స్ పాటు దోరగా వేపుకున్నాక వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నేను ఒక పది వెల్లుల్లిపాయలని వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూస్తున్నట్టు మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇలా పొడి చేసుకున్న పొడిలో మనం కాకరకాయల్ని అలానే వేసుకొని వదిలేయచ్చు, లేదంటే మిక్సీ పట్టుకుంటా అంటే మిక్సీ కూడా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను బరకగా. ఇలా పట్టుకున్నాక చూసారు కదా, పొడి అనేది ఇలా ఉంటుంది. వీటిని మీరు పోపు అనేది వేసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్. నేను వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని దోరగా వేపుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో మనం మిక్సీ పట్టుకొని పక్కనుంచుకున్న కాకరకాయ పొడిని వేసుకొని మొత్తం పోపు గింజలు, కరివేపాకు కలిసేలా కలుపుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా చాలా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఈ పొడి అనేది రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఎంతో బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.